ఇప్పుడు మనం High Protein Curry చేసుకుందాము. అంటే చిక్కుడు గింజలతో కర్రీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అండి. మామూలుగా చిక్కుడుకాయలు తినరు కదా పిల్లలు, చాలామంది తినరు. ఇలా చిక్కుడు గింజలతో కర్రీ చేయండి, సూపర్ ఉంటుంది, వద్దనకుండా తింటారు. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. ఈ కర్రీ రోటీస్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చిక్కుడు గింజలతో కర్రీ చేశారా? చేస్తే గనక చేశామని తెలియని వాళ్ళు తెలియదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు చిక్కుడు గింజలతో మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు చిక్కుడు గింజలు తీసుకున్నాను. నీట్గా కడిగి పెట్టుకోవాలి. మంచి ప్రోటీన్ అండి చిక్కుడు గింజలు. మామూలుగా చిక్కుడుగా తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 2 ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 చిన్న అల్లం ముక్కలు, 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. 4 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ చిక్కుడు గింజలు ఒక్క నిమిషం వేగిన తర్వాత దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మనం ఇలా మసాలా ప్రిపేర్ చేసుకోకపోయినా టమాటాలు, ఉల్లిపాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా మసాలా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే మనకు గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది. రోటీస్లోకైనా రైస్లోకైనా తినడానికి చాలా బాగుంటుంది. బాగా ఉడకాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడకాలి. ఇప్పుడు దీంట్లో కారం పొడి నేనైతే ఒక 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి, నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకుని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి మన గ్రేవీకి సరిపడినంత. ఇది కుక్కర్లో కూడా వేసుకోవచ్చు మనం. కుక్కర్ లేకపోయినా పర్లేదండి, ఉడికిపోతాయి గింజలు ఈజీగానే. ఉప్పు కారం సరిచూసుకోండి, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. అంటే ఈ గింజలు ఉడికే వరకు ఉడికించుకోవాలి.
ఇదిగోండి, నేను ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాను. గ్రేవీ చిక్కబడింది. 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, నచ్చితేనే వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే. చూసారా, ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో. మంచి ప్రోటీన్ రిచ్ అన్నమాట ఈ గింజలు, చాలా బాగుంటాయి, హెల్తీ కూడా. ఇప్పుడు సీజన్ కదా, కంపల్సరీ తెచ్చుకోండి, మార్కెట్లో దొరుకుతాయి ఇవి. అంతే, టేస్టీ టేస్టీగా High Protein Curry ready అయిపోయింది. చిక్కుడు గింజలతో కర్రీ అండి, మంచి గ్రేవీతో మసాలా కర్రీ అన్నమాట. ఎక్కువ మసాలాలు కూడా ఏం వాడలేదు, కానీ చాలా బాగుంటుంది. రోటీస్లోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమని చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.